Telugu Bigg Boss season 8 contestant Prerana Kambam ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అయితే సీజన్ 8లోనికి ఎంట్రీ ఇచ్చిన ఆమె టాప్ 5 కంటెస్టెంట్గా నిలిచారు. అయితే ప్రేరణ కంబం హౌస్లో తనదైన శైలిలో ఆడి అందరినీ చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే బుల్లితెర హీరోయిన్గా ఎంతో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఆమెకి బిగ్ బాస్ ద్వారా ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ మరింత పెరిగిందనే చెప్పాలి. అయితే ప్రేరణ కంబం హౌస్లో ఉన్నప్పుడు హౌస్లోనికి ఓంకార్ గారు ఎంట్రీ ఇచ్చారు. ఇక తెలుగు బిగ్ బాస్ ముగిసిన వెంటనే స్టార్ట్ అయిన మరో షో ఇష్మార్ట్ జోడీ. ఇక ఇష్మార్ట్ జోడీలో తనని పార్టిసిపేట్ చేయమని అడిగేందుకు ఓంకార్ గారు బిగ్ బాస్ హౌస్లోనికి వెళ్లారు. ఇక ప్రేరణని అడిగారు కూడా, దంపతులిద్దరూ కలిసి ఇస్మార్ట్ జోడీలో పార్టిసిపేట్ చేయాలని. అందుకు వెంటనే ప్రేరణ కూడా ఓకే చెప్పారు. అంతేకాదు ప్రామిస్ కూడా చేశారు. దాంతో Prerana fans Bigg Boss complete చేసుకున్న ఆమె ఇస్మార్ట్ జోడీ ద్వారా మనందరినీ మళ్లీ అలరిస్తుంది అని. అయితే అనుకున్నట్లుగా జరగలేదు. ఇస్మార్ట్ జోడీలు ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చేశారు. అందులో ప్రేరణ జోడీ లేరు. ఇక దీంతో ప్రేరణ ఎందుకు షోకి రాలేదు అంటూ అనేక ప్రశ్నలు కూడా వెల్లువెత్తుతున్నాయి. అయితే ఈ విషయంలో భాగంగా ప్రేరణ రీసెంట్గానే స్పందించారు. ఆమె ఒక ఇంటర్వ్యూలో దీనిపై మాట్లాడారు. ఇస్మార్ట్ జోడీలోనికి రాలేనందుకు చాలా బాధగా ఉంది. ఓంకార్ గారు చాలా రిక్వెస్ట్గా అడిగారు. నేను కూడా ప్రామిస్ చేశాను. కానీ నా భర్త చాలా రిజర్వ్డ్గా ఉంటారు. తను చాలా కామ్, అలాగే జాబ్ కూడా చూసుకోవాలి. తనకి అవ్వడం కష్టం. అంతేకాదు నేను కూడా హౌస్లో 100 రోజులకి పైగా ఉన్నాను. హౌస్ నుంచి వచ్చిన వెంటనే మళ్ళీ ఈ షోలో పార్టిసిపేట్ చేయడం అనేదానికి ఇంట్లో వాళ్ళు పూర్తిగా ఒప్పుకోలేదు. ఇక నా భర్త శ్రీపాద్ అయితే నన్ను అన్ని విషయాల్లోనూ ఎంకరేజ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. కానీ షో ద్వారా నేను చాలా అలసిపోయి ఉండడం, ఫ్యామిలీకి దూరంగా ఉండడం కారణంగానే మేము షోలో పార్టిసిపేట్ చేయలేదు. ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా నెక్స్ట్ సీజన్లో ఖచ్చితంగా వస్తాము. నేను ఈ విషయంగా ఓంకార్ గారికి రిక్వెస్ట్ చేసి చాలా సారీ కూడా చెప్పాను. ఆయన కూడా అర్థం చేసుకున్నారు. దయచేసి మీరు కూడా ఫ్యాన్స్ అర్థం చేసుకోండి అంటూ ఆమె చెప్పుకొచ్చారు. అందుకే తను ఈ షోకి రాలేనట్లుగా కూడా వెల్లడించారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.